Hi friends, welcome back to my channel. ఈరోజు జొన్నలతో దోశని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా జొన్నల్ని నానబెట్టుకుందాం. మనము బియ్యపు దోశలు ఎలా నానబెట్టుకుంటాం అలాగే బియ్యపు ప్లేస్లో మనము రీప్లేస్మెంట్గా జొన్నల్ని తీసుకుంటున్నాము. ఇక్కడ జొన్నలు 1.5 గ్లాస్ తీసుకున్నాను, అంటే పావున్నర అన్ని, ఒక పావు ఇంకా సగము తీసుకొని నానబెట్టేసుకోవాలి. ఇవి సపరేట్గా నానబెట్టాలండి, మినపగుళ్ళతో కలుపకూడదు. జొన్నలు చాలా హార్డ్ ఉంటాయి, రుబ్బేటప్పుడు గట్టిగా ఉంటాయి కాబట్టి బియ్యం అంతా సాఫ్ట్గా ఉండవు. ముందు రోజు మనం బియ్యము దోశలు చేసుకునే ఎలా నానబెడతాం అలాగే, కానీ కలుపుకోకుండా సపరేట్గా నానబెట్టుకుందాము. సగం గ్లాస్ కన్నా తక్కువ మినపగుళ్ళు తీసుకున్నాను. 2 గ్లాసులు జొన్నలకి సగం గ్లాసు మినపగుళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. నేను 1.5 గ్లాస్ వేసుకున్నాను కాబట్టి సగం గ్లాస్ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను. అదే మినపగుళ్ళలోకి కొన్ని మెంతులు వేసుకుందాము, అర స్పూన్ అన్ని, అర టేబుల్ స్పూన్ అన్ని మెంతులు వేసుకోండి. వేసుకొని ఇవి అవి సపరేట్గా నానబెట్టేసుకుందాము. మినిమంలో మినిమం అంటే 8 అవర్స్ నానాలండి. జొన్నలు చాలా గట్టి ఉంటాయి, బాగా నానాలి, సపరేట్గా నానబెట్టుకోవాలి. చూడండి, నేను ఇక్కడ శుభ్రంగా 2 సార్లు అన్నీ కడిగినాను. ఇవి అవి మినపగుళ్ళని జొన్నల్ని సపరేట్ సపరేట్గా నానబెడుతున్నాను. నానబెట్టేసి పొద్దున్నే మేము నైట్ మళ్ళీ మనము మిక్సీకి వేసుకుందాము. పొద్దున్న 10 గంటలకు నానబెడితే నైట్ ఒక 8 గంటలప్పుడు మిక్సీకి వేసుకుంటే కూడా సరిపోతుంది, బాగా పొంగుతుంది జొన్న దోశ అండి. జొన్న పిండి కన్నా ఇలా జొన్నలు నానేసి రుబ్బుకోవడం వల్ల చాలా బాగుంటుంది దోశ కూడా, మనకి హెల్త్ వైజ్ కూడా మంచిది కదా. చూడండి, ఇప్పుడు నానిపోయినప్పుడే 8 అవర్స్ అయింది నేను నానబెట్టి. ముందుగా మినపగుళ్ళను మెంతులు నానబెట్టాము కదా, అవి రుబ్బుకుందాము. మిక్సీ జార్కి వేసి అవి ఫస్ట్ గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. రెండు కలిపితే మళ్ళీ ఇవి చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, మినుపులేమి బాగా మెదిగిపోతాయి, జొన్నలు మెదగవు కదా. చూడండి, ఇంత నైస్గా రుబ్బుకోవాలి మనము. మన ఇడ్లీకి దోశకి ఎలా రుబ్బుకుంటామో సేమ్ అలాగే రుబ్బుకోండి, దీంట్లో ఏం తేడా లేదు. ఇలా రుబ్బుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇప్పుడు అదే జార్లో జొన్నలు వేసుకుందాము. మనం బియ్యపు దోశల్లాగే నేను ట్రై చేశాను ఈసారి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. జొన్నలు కూడా హెల్త్ వైజ్ మంచిది కదా. ఎప్పుడు బియ్యపు దోశలు కాకుండా చూడండి, బాగా ఇవి జొన్నలు కూడా నాన్నాయి కదా. ఇప్పుడు జొన్నలు వేసి, జొన్నలు కొంచెము మెదగడానికి టైం పడుతుంది. నిదానం కొన్ని కొన్ని వేస్తూ కొన్ని కొన్ని నీళ్లు వేస్తూ బాగా మెత్తగా రుబ్బుకోవాలండి జొన్నల్ని కూడా. ఇవి మరీ బియ్యం అంత మెత్తగా కావు, పర్వాలేదు, కొంచెం బరక ఉంటుంది, అయినా కూడా నడుస్తుంది. చూడండి, ఈ మాత్రం ఉంది. ఎంతసేపు రుబ్బినా అంతే, అది ఎక్కువ మెదగదు. అదే జొన్న పిండి వేసే వాళ్ళు వేస్తారు, కానీ జొన్న పిండి వేయడం కన్నా ఇలా జొన్నలు నానేసి విడిగా ఇలా కలుపుకోవాలి. ముందుగా రుబ్బుకున్నాం కదా ఉద్దులు, ఆ మినపగుళ్ళలోకి ఇవి వేసేసుకుందాము.
ఇప్పుడు రెండు బాగా మిక్స్ చేసేసుకుందాము. జొన్న పిండిది, ఇది మినపగుళ్ళది అంతా బాగా మిక్స్ చేసి నైట్ పెట్టేస్తాం. ఓవర్ నైట్ ఉన్నది పర్మెంటేషన్ పెట్టేస్తాము. మార్నింగ్ దోశలు వేసుకుని చూపిస్తాను నేను. ఇలా బాగా కలిపి పెడితే చాలండి, బాగా పర్మెంటేషన్ అయిపోతుంది మార్నింగ్ అంతా. సాల్ట్ అంతా పద్దన వేసుకుందాం. ఇప్పుడు ఏం వేయద్దండి, రుబ్బేది రెండు ఐటమ్స్ బాగా కలిపి పెట్టేది అంతే. మీకు వాటర్ ఏమైనా కావాలంటే కూడా మార్నింగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఎంత కావాలో కొంచెం జారు కడిగి వేసుకుంటున్నాను నేను. ఈ మాత్రం మనము సేమ్ దోశకి ఎలా రుబ్బుకుంటాం అలాగే బియ్యం ప్లేస్లో జొన్నలు వేసుకొని చేయండి. ఇంకా శనగపప్పు ఏమి వేసే అవసరం కూడా లేదు, అటుకులు ఏమి వద్దు, ఇంతే చాలు. 3 ఐటమ్స్తో చాలా బాగా వస్తాయండి దోశలు. చూడండి, ఇది ఇంకా అయిపోయింది కదా, పక్కన పెట్టేసి నైట్ అంతా పర్మెంటేషన్ అవుతుంది. మార్నింగ్ చూడండి ఎంత బాగా పర్మెంట్ అయ్యి ఉబ్బిపోయింది. నువ్వు లేట్ నైట్ రుబ్బినా 10 o'clock రుబ్బినా కూడా మనకి మార్నింగ్ 8కి అంతా ఇంత పొంగేస్తుంది బాగా. ఇప్పుడు అంతా మనం బాగా కలుపుకుందాము. బాగా పొంగింది కదా, అందుకే కింద ఒక ప్లేట్ పెట్టింటి నేను. పొంగినా కూడా కిందికి పడకుండా ఆ ప్లేట్లో పడుతుంది. మీరు కొంచెం పెద్ద గిన్నెలో వేసుకున్నా నడుస్తుంది. ఇది సగానికి ఉండే అంత పొంగి అంత వచ్చేసింది. బాగా కలుపుకొని ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాము. మీరు ఏమైనా కావాలంటే ఒక అర స్పూన్ అంతా చక్కెర కూడా వేసుకుంటే ఎర్రగా వస్తాయి దోశలు. నేను సాల్ట్ వేసాను అంతే. సాల్ట్ వేసి ఇంకా దోశ పోసేసుకుందాము. ఇంకేమి అవసరం, సాల్ట్ వేసిన వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగితే దోశలు కూడా బాగా బబుల్స్ వచ్చి బాగా వస్తాయండి. ఇంకా వంట సోడా గింట ఏమి వేయద్దండి. ఇది ఉప్పు నేను వేస్తున్నది. ఉప్పు వేసి దానిపైన కొద్దిగా నీళ్లు వేయండి. ఎప్పుడే కానీ మనం ఉప్పు వేసి ఇలా కలిపితే మిక్స్ కాదు, అందుకని ఒక 2 స్పూన్ల అట్లా వాటర్ వేస్తే వాటర్ నుంచి ఉప్పు మొత్తం మిక్స్ అవుతుంది బాగా అంత పిండికి. ఇప్పుడు బాగా కలుపుకోండి. చూడండి బాగా కలిపేసుకొని ఇంకా పెనం పెట్టేసుకొని మనం దోశ పోసేసుకుందాము. జొన్న దోశ చాలా హెల్త్ అండి. షుగర్ పేషెంట్స్ కానీ డయట్ చేసే వాళ్ళకి కానీ తప్పకుండా మీరు ట్రై చేయండి. దోశ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దోశలు ఇవి మీరు ఎప్పుడు రొట్టె జొన్న రొట్టె అలా రాకున్న వాళ్ళకి కూడా ఇవి మనం జొన్నలు ఏదో విధంగా తినాలి కదా, ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి మన సేమ్ మన బియ్యపు దోశ లాగే ఉంటుంది, చెప్పే వరకు తెలియదు ఎవరికి ఇది జొన్న దోశ అని కూడా. ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్ వైజ్. మీరు డయట్లో ఉన్న ఇక్కడ నేను ఆయిల్ వేస్తున్నాను కదా, ఆ ప్లేస్లో మీరు నెయ్యి వేసి ఇచ్చినా కూడా బాగుంటుందండి. డయట్ చేసే వాళ్ళకి కూడా, పిల్లలకి కూడా మంచిది. తప్పకుండా ట్రై చేయండి ఈ టైపు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నాకు తెలుస్తుంది మీకు నచ్చిందా లేదా అని. మీరు ఈ సండే ట్రై చేయండి. ఇంట్లో జొన్నలు ఉంటే జొన్నలు తెచ్చి ఇలా చేసుకోండి. ఒక చిన్న గ్లాస్తో ట్రై చేయండి ఫస్ట్. మీకు చూడండి దోశ కూడా ఎంత నీట్గా లేస్తుంది, ఎక్కడ అతుక్కోదు కూడా. మనం బాగా కాల్చాలి కింద పైన.
ఫస్ట్ దోశ కదా ఇది, మళ్ళీ నెక్స్ట్ ఇంకొక దోశ వేస్తాను, ఇంకా బాగా వస్తుంది. దీనికి మనం పల్లీ చట్నీ కానీ కొబ్బరి పచ్చడి కానీ వేసుకొని తినొచ్చండి, చాలా టేస్టీ. సేమ్ మన బియ్యపు దోశలాగే మీరు ఏం డౌట్ పడకుండా ట్రై చేయొచ్చు. ఈజీగా లేస్తుంది, ఎక్కడ అతుక్కోదు కూడా. ఇప్పుడు ఎంత నాన్ స్టిక్ పెనంలో వేసేస్తున్నాం కదా. ఇప్పుడు చూడండి సెకండ్ దోశ వేస్తున్నాను, బాగా వచ్చేస్తుంది. ఎంత పల్చగా కావాలని వస్తుంది, చాలా క్రిస్పీగా ఉంటుందండి. మన బియ్యపు దోశ మెత్తగా ఉంటుంది, జొన్న దోశ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అంత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నాకు తెలుస్తుంది మీకు నచ్చిందని. చూడండి ఎంత నీట్గా ఎర్రగా భలే బాగా వస్తున్నాయి. ఎప్పుడు ఒకే రకం దోశ కాకుండా ఇలా చేసుకోండి. మిల్లెట్ దోశ కానీ ఇదే జొన్న దోశ నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసింది, చాలా బాగా వచ్చింది. అందుకే మీకు చెప్తున్నాను, చూపిస్తున్నాను కూడా. ఎంత క్రిస్పీగా వచ్చింది చూడండి. ఇది మసాలా దోశ లాగా కూడా చేసుకోవచ్చు, లోపల పొటాటో స్టఫ్ పెట్టి బాగుంటుంది. చాలా బాగుందండి, మాకు భలే బాగా నచ్చింది. తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.